అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ ఇంత పెద్ద ప్రోగ్రాం చేయవలసిందిగా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అధికారుల ఈ కార్యక్రమం చేయడం ద్వారా మాకు కూడా మనకు కూడా ఈ కార్యక్రమం పాల్గొని ఈ కార్యక్రమం విజయం చేయవలసిందిగా అక్కగారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్కగారు ఆదేశాల మేరకు నేను కూడా ఈ P four కార్యక్రమంలో మా పంచాయతీ, మా సొంత పంచాయతీ పులేరు పంచాయతీలో ఒక ఐదు కుటుంబాలు దత్తత తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. అలాగే నేనేదో నేను ఈ ఐదు కుటుంబాలు కూడా వాళ్ళ పరిస్థితులు వాళ్ళ ఇది చూసి, నా ఆర్థిక పరిస్థితులు కూడా చూసి వాళ్ళు ఖచ్చితంగా నా చేతనైన వరకు ఆర్థికంగా కావచ్చు, లేదా ఒక రోజు మనం వాళ్ళ గురించి ఏదైనా పని పడినా పోయేది కానీ వాళ్ళకి వాళ్ళ ఇంట్లో సమస్యలు తీర్చడం కూడా ఈ ఈ రకంగా నేను అన్ని వేళలా ఐదు కుటుంబాలకు ఆదుకుంటానని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను.
చాలా సంతోషం, మీరు చెప్పడం బాగుంది. మీ వ్యాపారం గురించి కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేసి నలుగురితో పెట్టిస్తే కూడా చాలు మాకు.
అలాగే మన ఈ సొంత వ్యాపారం చెప్తాను అనుకున్నాను, చెప్పలేదు.
మీ వ్యాపారం, మీ సొంత వ్యాపారం ఉంది
ఈ గో గోరంట్ల మండలంలో ఫస్ట్ టైం ఈ పొట్టేళ్ల పెంపకం అనేది నేను కూడా కర్ణాటక వెళ్ళి గోరబున్నూరు, ఆ చిక్కబల్లాపురు, ఇక దొడ్డబల్లాపురం ఈ జిల్లాల్లో అంతా ఇక్కడ పోయి చూసొచ్చి ఫస్ట్ టైం గోరంట్లలో నేను ఒక గొర్రె పొట్టేళ్ళ సెట్ నా మా ఇంటి దగ్గర చిన్నవండ్లపల్లి దగ్గర వేసినాను. దాంట్లో మే సెట్ లో రెండు వందలు నేను రెండు వందల కెపాసిటీ సెట్ తో స్టార్ట్ చేసి ఆ రెండు వందలతో నాకు కూడా నెలకి మూడు లక్షల ఆదాయం వచ్చేది. నెలకు మూడు లక్షలు మొత్తం ఖర్చులన్నీ పోయి కూడా మూడు లక్షల ఆదాయం వచ్చేది. దాన్ని చూసి నేను ఈ మండలంలో దాదాపు ఇప్పుడు నూట యాభై షెడ్లు వేసినారు అట్లాంటివి. ఆ ప్రతి షెడ్ వాళ్ళు నా దగ్గరికి వచ్చినారు. ప్రతి ఒక్కరికి నేను దాని గురించి సలహా ఇచ్చినాను. నేను వాళ్ళ షెడ్ దగ్గర కూడా పోయి ఇట్లుండాలా ఇట్లుండాలని ఆ ఎల్డర్ కూడా చెప్పి వాళ్ళకి ఏపించినాను. ప్రతి ఒక్కరూ నాకు నా షెడ్ దగ్గరకు వచ్చిన చెప్పినాను.
కాదు కాదు, అది ఓకే నరేష్, మీరు చాలా మంచి పని చేశారు. ఇప్పుడు నూట యాభై గొర్రెలు మేపి షెడ్లు కట్టుకొని ఆ స్తోమత అందరికీ ఉండదు.
అదే అదే
మిగతాది ఏ విధంగా అయితే గొర్రెలు పొట్టేళ్ళు పెంచి నాలుగు ఐదు మూడు అలా పెంచుకునే వారు కూడా ఉన్నారు కదా, వాళ్ళకు మీరు ఏం సలహా ఇవ్వగలరు?
మన
అది కొంచెం మీరు అది చేయండి.
మనము ఇప్పుడు ఈ మండలంలో ఎక్కువగా వ్యవసాయము చేసేవాళ్ళు. మనము పొట్టేళ్ళు కూడా నాలుగు ఐదు పది వరకు పది అయినా మేపచ్చు. ఏమి పార్ట్ టైం గా మేపచ్చు అంతే. అదే మనకి జీవనం అనుకోని మేపకూడదు. పది కానీ పదహైదు మన సోమత బట్టి మనం మేపల్లా. పది మేపినా కూడా మనకి ఆదాయమే. అలాగే చిన్న కారు రైతులు కూడా ఓ ముప్పై పొట్టేళ్ళు మేపుకున్నా నెలకు వచ్చి దాదాపు ముప్పై
మీరు ఇంకా అలాంటివి కూడా ఫోకస్ చేయండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంకా ఏదన్నా ఉన్నా ఈ సెట్ల గురించి సలహాలు ఏదన్నా ఉన్నా ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తూ ఉంటాను అక్క.
Thank you thank you మీకు. ఎందుకంటే మీరు పులేరు పంచాయతీలో ఐదు ఫ్యామిలీస్ దత్తత తీసుకుంటున్నారు.
అవును.
నెక్స్ట్ మీరు ఈ పొట్టేళ్ళు పెంపకం అవేర్నెస్ కూడా ఇచ్చి ఎవరన్నా పెట్టుకునే వాళ్ళకి ఏ జాతి పొట్టేలు తీసుకుంటే ఎంత లాభం వస్తుందో కూడా మీరు కొంచెం అందరికీ చెప్తాము, అది కూడా పెంచుతామన్నందుకు కూడా మీకు ప్రత్యేకమైన.
అవును.